మీ అందరినీ ఇక్కడ ఎందుకు కూర్చోబెట్టామంటే ఈ సమయానికి భోజనం ఆకలేస్తుంది. ఆకలేసినప్పుడు ఇంతకుముందు ఏంటంటే బయటికి పంపించేవాళ్ళం. బయట ఏమో దూరంగా హోటల్స్ ఉంటాయి, పైగా ఊరు కాని ఊరు, కొంతమంది దారి తప్పిపోయేవాళ్ళు, కొంతమంది ఏమో వర్షానికి తడిసిపోయి వచ్చేవాళ్ళు. ఇలా చాలా ఇబ్బంది. భోజనం సరిగ్గా దొరక్క ఏ బడ్డీల దగ్గర ఎక్కడో చోట ఏదో ఒకటి తినేవాళ్ళు. కొంతమందికి ఏమో ఫుడ్ పొల్యూషన్ అయ్యి ఆరోగ్యం పాడయ్యి అసలే ఒక జబ్బుతో వస్తే ఇంకో రెండు జబ్బులు యాడ్ అయ్యాయి, ఇలా బాధలు పడుతున్నారు. మేడం ఇవన్నీ చూసి ఇలా కాదులేండి, మనమే భోజనం తీసుకొచ్చి పెడితే బాగుంటుంది అని చెప్పి ఒక ఆలోచన చేశారు. ఆగస్టు రెండో తారీఖు నుంచి దాదాపు మూడు నాలుగు నెలల నుంచి కంటిన్యూగా మేము ఇలా నిత్య అన్న ప్రసాద వితరణ అని మన దగ్గరికి వచ్చిన పేషెంట్లందరికీ భోజనం పెడుతున్నాం. కాకపోతే మీకు కొంచెం విచిత్రంగా ఉండొచ్చు, ఎందుకంటే ఇది ఎక్కడా ఉండదు. ఎక్కడో గుడుల్లోనూ చర్చిల్లోనూ మసీదుల్లో చూస్తారు ప్రసాదాలు ఇవ్వడం అనేది కదా. మీ బిడ్డల కోసం మీరు ఎన్నో గుళ్ళు, చర్చిలు, మసీదులకు వెళ్ళుంటారు. అక్కడ ఇచ్చినట్టే ఇక్కడ కూడా ప్రసాదం తీసుకోండి. ఇది కూడా మీరు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న ప్రసాదం కింద, అల్లాను పూజిస్తే అల్లా ప్రసాదం కింద, యేసుప్రభుని పూజిస్తే యేసయ్య ప్రసాదం కింద భావించి స్వీకరించండి. ఇది ఎందుకు ప్రసాదం అంటున్నామంటే ఆహారం అనేది మన వీర్య వృద్ధికి, అండాల క్వాలిటీకి మూలాధారం. ఆహారమే ముఖ్యం. సో ఆహారాన్ని మనం చక్కగా తీసుకోవాలి. ఎలాంటి ఆహారం తీసుకుంటే మన వీర్యకణాలు, అండాలు బాగుంటాయి, మన బిడ్డ వస్తుంది అనేది మీరు తెలుసుకోవాలి. దానికి నేను ఎక్కటి హబ్ అనే ఛానల్లో ఐదు వందల వీడియోలు పెట్టించాను. మన మేడం పావని మేడం వంటలక్కలాగా ఐదు వందల వీడియోలు పెట్టింది. నేనేమో మీ డాక్టర్ బాబులాగా చక్కగా మీరు అమ్మా నాన్న కాగలరని ఓ బుక్ కూడా ఇచ్చాను. దాంట్లో రాశాను నేను ఏ ఆహారం తీసుకుంటే మంచిది అనేది. చక్కగా ఆ ఆహారాన్ని తెలుసుకుని ఏమి తింటే మంచిది అనేది తెలుసుకుని అవి వండుకుని తినాలి. ఒక శాంపుల్ లాగా కూడా ఇవాళ మీరు చూడొచ్చు అది. ఇక విషయం ఏంటంటే ఈ ఫోటోలు ఎందుకండి, వీడియోలు ఎందుకండి అని మీరు అనిపిస్తుంది. ఫోటోలు వీడియోలు ఎందుకు తీస్తున్నామంటేనమ్మా, ప్రపంచంలో ఎక్కడా కూడా మీకు ఆ సంతానం కలగదు అని చెప్పేసి ఐవీఎఫ్లని ఆపరేషన్లని భయపెడుతున్న రోజులు ఇవి. నెలకి మూడు లక్షలు పెట్టినా కూడా నో గ్యారంటీ. అలాంటిది ఇక్కడ ఐదు వందల రూపాయలతోనే మనం చక్కగా ఆహారం ద్వారా, చిన్నపాటి మందు మాకుల ద్వారా సంతానం పొందే మార్గాన్ని చూపిస్తూ దాదాపు పదిహేను వేల ఐదు వందల మందికి చక్కగా ప్రెగ్నెన్సీ తెప్పించాం, ఒక్క ఐవీఎఫ్ లేకుండా, ఒక్క ఆపరేషన్ లేకుండా. అలాగే అలాగే ఐదు వందల రూపాయల ఫీజు సంవత్సరానికి తీసుకుంటూ కూడా మీకు చక్కగా గత నాలుగైదు నెలల నుంచి, నాలుగు మూడు నెలల నుంచి ఆహారం కూడా పెట్టుకోగలుగుతున్నాం మేము. నెలకు కాదు తీసుకునేది, పది రోజులకు కాదు ఫీజు, మేము ఆ సంవత్సరానికి ఐదు వందలు అయినా కూడా భోజనం పెట్టగలుగుతున్నాం. వచ్చిన వాళ్ళందరికీ యాభై నుంచి వంద మంది వస్తున్నారు, వాళ్ళకి పెడుతున్నాం మేము. మరి అలాంటిది నెలకు మూడు లక్షలు తీసుకున్న వాళ్ళు ఇంకా ఈజీగా పెట్టచ్చు.
ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే పొద్దున వెళ్తే సాయంత్రం అయిపోతుంది. ఎక్కడికి వెళ్ళినా డాక్టర్ దగ్గర చూపించుకోవడం, టెస్టులు రాయించుకోవడం, రిపోర్ట్లు తీసుకోవడం, మందులు తీసుకోవడం, ఇదంతా అయ్యేటప్పటికి సాయంత్రం అవుతుంది. మరి ఇంత ఇబ్బంది పడుతున్నారు పేషెంట్లకి, మరి వాళ్ళు కూడా ఈ వీడియో ద్వారానో లేదంటే ఈ ఫోటో ద్వారానో చూసి భోజనం పెట్టుకోగలిగితే చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము ఈ ఫోటోలు వీడియోలు తీస్తున్నాం. చెడు ఎవరూ చెప్పక్కర్లేదండి, మంచి పది మంది చెప్తే కానీ మన బుర్రకెక్కదు. నాకు కూడా ముప్పై ఏళ్ళ నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నా, మరి ఎప్పుడూ పెట్టలా నేను భోజనం. ఈ మూడు నాలుగు నెలల నుంచే పెడుతున్నా. ఎందుకని ముప్పై ఏళ్ళ నుంచి నా బుర్ర కూడా తట్టల ఆలోచన. కానీ నా భార్య నాకు చెప్పడం జరిగింది. ఆవిడతో ఆ కొండ మీద ఉన్న దుర్గమ్మ, ఇంకో కొండ మీద ఉన్న మేరీమాత, విజయవాడ రెండు కొండలు, ఒక కొండ మీద దుర్గమ్మ తల్లి ఉంది, ఇంకో కొండ మీద మేరీమాత ఉంది. ఆ అమ్మలు ఇద్దరూ కలిసి ఈ అమ్మ మనసులోకి వచ్చి ఈ బిడ్డల ఆకలి తీర్చాలి, విజయవాడ వచ్చిన బిడ్డల ఆకలి తీర్చాలి, మీ ఆకలి తీర్చాలని ఆ దేవతలే ఈవిడ ద్వారా చెప్పించారు, నాతో ఈ కార్యక్రమం చేయిస్తున్నారని నేను భావించాను. అలాగే ఒక వీడియో ద్వారానో ఫోటో ద్వారానో ఆ మంచి మనసున్న ఏదో ఒక డాక్టర్కి ఈ కనిపించి వాళ్ళు కూడా భోజనం పెట్టుకోగలిగితే ఈ రాష్ట్రంలోనూ ఈ దేశంలోనూ ఈ ప్రపంచంలో కూడా ఒక కొత్త రకమైన ఒరవడికి మరి సంస్కృతికి శ్రీకారం చుట్టినట్టు అవుద్ది. వెయ్యి మైళ్ళ ప్రయాణం కూడా మొదట అడుగుతూనే స్టార్ట్ అయింది. ఇవాళ ఇది నాతో స్టార్ట్ అయింది. ఇంకా రెండు మూడు రోజుల్లో అన్ని చోట్ల కూడా ఇలా స్టార్ట్ అవ్వాలని మా కోరిక. ప్రస్తుతానికి ప్రైవేట్ హాస్పిటల్ పక్కన పెట్టండి, గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఓపీ పేషెంట్లకి భోజనం పెట్టే సంస్కృతి లేదు. కానీ సంస్కృతి మార్చాలి. ఇది అంత కష్టమైన పని కాదని ఆ భగవంతుడు మా ద్వారా నిరూపించి చూపిస్తున్నాడు. అందుకోసమే మేము కూడా ఈ ఫోటోల ద్వారా వీడియోల ద్వారా మిగతా వాళ్ళకు కూడా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం. మీరు అందరూ అర్థం చేసుకుంటారని మరి ఆశిస్తున్నాం. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఇందాక నేను చెప్పినట్టు ఈ ఆహారాన్ని మీరు ప్రసాదంగానే భావించి తీసుకోండి. ఖచ్చితంగా మంచి బిడ్డ పుడతారు. మంచి ఆహారం అంటే మూడే మూడు పాయింట్లు. మంచి మనసుతో వండిన ఆహారం. నీ భార్య కానీ మీ అమ్మ కానీ మంచి మనసుతో నీ యొక్క మంచిని కోరుకుంటూ వండుతారు, అలాంటిదే మంచి ఆహారం. రెండోది మంచి చేతులతో అందే ఆహారం. మీ భార్య కానీ మీ అమ్మ కానీ మంచి చేతులతో నీ భవిష్యత్తు బాగుండాలని, మీరు అనుకున్న కోరికలు నెరవేరాలని, మీ పనులన్నీ దిగ్విజయంగా నడవాలని వాళ్ళు వడ్డిస్తూ ఉంటారు. మంచి చేతులు కావాలి. అలాగే మంచి మనసుతో స్వీకరించేదే మంచి ఆహారం. మీరు కూడా ఈ తీసుకున్న ఆహారంలోని ధాతువులన్నీ కలిపి మీ వీర్యవృద్ధికి అండాలకు ఉపయోగపడి చక్కగా అనుకున్న కోరికలు నెరవేరి మీకు అనుకున్న బిడ్డ లోకరక్షకులు లాంటి బిడ్డ అతి తొందరలోనే అందాలని కోరుకుంటూ మీరు ఇది స్వీకరించాలి. మీరు ఏ కోరికైతే కోరుకున్నారో ఆ కోరిక నెరవేరాలని మీరు ఆహారం స్వీకరిస్తే అది ఖచ్చితంగా పనిచేసి తీరుద్ది. మీకు పులిహార ఉంటుంది, ఇంట్లో పులిహారని పులిహార లాగానే తింటే అది ఒట్టి పులిహారే. కానీ అదే దేవుడి ముందు పెట్టి మంత్రజలం దల్లితే అది ప్రసాదం. అలాగే క్రిస్మస్ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు పాస్టర్ గారి దగ్గర కూర్చుని మనం ఒక బ్రెడ్ ద్రాక్షరసం తీసుకుంటాం. ఎందుకని?
మన ఇంట్లో బ్రెడ్ లేదా, ద్రాక్షరసం లేదా, ఆ దేవుని యొక్క ప్రార్థనలు ఫలము శక్తి దానికి అందుద్దని. అలాగే ముస్లింలు హలాల్ చేస్తారు. ఇలా అన్ని మతాల్లోనూ అన్ని పరిస్థితుల్లోనూ కూడా ఇది చెప్పబడింది. మన ఆలోచన విధానాన్ని బట్టే మన ఆహారం యొక్క స్థితిగతులు మారతాయి. సో మంచి ఆహారం అంటే మంచి మనసుతో తీసుకోవాలి, మంచి మనిషి తయారు చేయాలి, మంచి చేతులతో అది మీకు అందాలి. ఇవాళ మంచి చేతులతో అందించడానికి మరి నా శ్రీమతి పావని మేడం మీకు ఇవాళ అందిస్తారు. ఆవిడ లయన్స్ క్లబ్ ద్వారా ఇప్పుడు నాకు ఇరవై ఏళ్ళ నుంచి సేవలు చేస్తున్నారు. నా ఆరు నెలల గర్భిణి, ఆరు కాదు ఎనిమిది అయినట్టుంది ఇప్పుడు, ఎనిమిది నెలల గర్భిణి కారకురాలు ఆవిడే. మీకు ఐదు వందల వీడియోలు ఆవిడ ఎక్కడి హబ్లో చేస్తే మీరు తిన్నారో లేదో తెలియదు, ఐదు వందలు నేను తిన్నాను. సో ఇరవై ఏళ్ళ నుంచి నాకు ఆహారం పెట్టి పదిహేను వేల మంది సంతానం కలగడానికి ప్రపంచంలో హయ్యెస్ట్ మెంబర్స్కి సంతానం ఒక్క ఐవీఎఫ్ లేకుండా ఒక ఆపరేషన్ లేకుండా వరల్డ్ రికార్డు సృష్టించడానికి కారకులు అయ్యారు ఆవిడ. నా వెనకాల ఉండి ఒక తల్లిలాగా వండి పెడుతూ మరి భార్యలాగా సలహాలు ఇస్తూ మంచి సలహాలు చూశారు కదా. ఎవరైనా భార్యలు రూపాయి ఖర్చు పెడుతుంటే ఎందుకు ఖర్చు పెట్టారని తిట్టే వాళ్ళు ఉంటారు. అలా కాకుండా మరి ఎంత ఖర్చు అయినా పర్లేదండి, మన వాళ్ళు మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకు భోజనం పెట్టుకుందాం. కాబోయే మాతృదేవతలు పితృదేవతలు వీళ్ళందరూ ఒక బిడ్డను కనగానే మాతృదేవతలు పితృదేవతలు అవుతారు. సాక్షాత్తు కాబోయే దేవుళ్ళు వీళ్ళు. దేవుళ్ళనే ఆ భగవంతుడు మరి మన ఇంటికి పంపిస్తున్నప్పుడు అతిథుల కింద వీళ్ళకి భోజనం పెట్టుకునే అదృష్టం మనకు కలిగించాడు, అలా పెడదామని చెప్పి చక్కని సలహా ఇచ్చింది ఆవిడ. అలాగే లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. నేను రీజనల్ చైర్మన్గా ఉంటే ఆవిడ జోన్ చైర్మన్గా ఉన్నారు. జిల్లాలో రెండు పెద్ద పోస్టులు ఒకే ఫ్యామిలీలో ఎప్పుడు ఎవరు అలా ఇస్తున్నారంటే ఆవిడ చేసే సేవా కార్యక్రమాలకి తగ్గట్టుగా వాళ్ళు ఆ పోస్టును అందించారు. ఆ పోస్టు ద్వారా మరి కుట్టు మిషన్లు అందించడం, చాలామంది స్త్రీలకి కుటుంబ పోషణ నిమిత్తం మిషన్లు అందించడం, పిల్లలకి స్కూల్ పిల్లలకి సైకిళ్ళు అందించడం, కాలేజీ పిల్లలకి మరి ఫీజులు కట్టడం, అలాగే అనాథ పిల్లలకి వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికి అవసరమైన బుక్స్, పెన్స్, ప్యాడ్స్ ఇలాంటివి అందించడం, ఇంకా ఎన్నో అన్నదాన కార్యక్రమాలు బయటికి వెళ్ళి ఎక్కడైతే అవసరం ఉందో వాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమాలు ఎన్నో చేశారు. అక్కడ మరి దుర్గతేజ క్లబ్ ప్రెసిడెంట్గా ఒక పక్కన, అలాగే వాకర్స్ క్లబ్లో సెక్రటరీగా ఒక పక్కన, మరి కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా ఈ రెండు జిల్లాలకి మరి లయన్స్ క్లబ్ తరపున మరి జోన్ చైర్మన్గా ఒక పక్కన, నూట పది క్లబ్లు ఉన్నాయండి. ఒక జోన్ చైర్మన్గా ఒక పక్కన సేవలు అందిస్తున్న మరి ఆ వ్యక్తి ఒక మన పని మానేసి ఎదుటి వ్యక్తికి సేవ చేయడం అంటే అలాంటి వ్యక్తుల్ని బయట దేవుడు లాంటి మనిషి అంటారు. అలాంటి దేవత లాంటి మనస్తత్వం ఉన్న మనిషి ద్వారా ఈరోజు మీకు ఈ ఆహారం అందుతుంది. కార్తీక మాసంలో చక్కగా ముత్తైదువుల ద్వారా తాంబూలం అందుకోవడానికి చాలామంది ఉత్సాహపడతారు. అలాగే తను కూడా ముత్తైదు పూజలు చేసి ఇద్దరు పిల్లలు కానీ, మా ఆడపిల్ల డాక్టర్ అయింది, మగపిల్లడు నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. చక్కగా ఆవిడ చేతి మీదుగా ఈరోజు మీకు ఆహారము అందిస్తున్నాం. మీరు కూడా మంచి మనసుతో ఆహారాన్ని తీసుకోండి. ఆవిడ అమృతాస్తాల మీదుగా ఆహారము, అలాగే మీ అమృతాస్తాల మీదుగా మీ మంచి మనసు ద్వారా అది స్వీకరిస్తే అది ప్రసాదంలాగా మారిద్ది. అలాగే మంచి పుణ్య దంపతుల ద్వారా ఫ్యామిలీలో వాళ్ళ ఇంట్లో మేము హోమ్ ఫుడ్ లాగా తయారు చేయించి మీకు అందిస్తున్నాం. ఇదంతా కూడా మంచి అనేదాన్ని మేము ఇక్కడ మీకు తెలియజేస్తున్నాం. వాటర్ విషయంలో కూడా నేను చాలా జాగ్రత్త తీసుకుంటా. ఒక మంచి కంపెనీ నుంచి తయారైన వాటరే మీకు ఇస్తున్నాం మేము. ప్రతి విషయంలోనూ మంచి అంటే ఏమిటి? మంచి మనసున్న వ్యక్తి తయారు చేసింది మంచిది. ఇలాగే విషయాన్ని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకుని ఇంటికి వెళ్ళాక కూడా మీరు ఇలాగే కంటిన్యూ చేయండి. ఓకే, అది ఆ విషయం తెలియజేయడానికి కూర్చోబెట్టి రెండు మంచి మాటలు చెప్పేసి మీకు ఈ ప్రసాదం అందిస్తాం. అలాగే ఇంత మంచి ఐడియా ఇచ్చిన మేడం గారు కూడా మీకు బ్లెస్ చేస్తారు.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవ్వాలని ఆశిస్తున్నాను. ఈ రోజు నుంచి అంతా పాజిటివ్గా థింక్ చేయండి. అతి త్వరలో పాజిటివ్ రిజల్ట్స్ చూస్తారు. Thank you so much.